అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? ఇవాళ మన ఛానల్లో bun Dosa రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్తో సాఫ్ట్ సాఫ్ట్ స్పాంజీ బందోసని అయితే చూపించబోతున్నాను. లోపల నుంచి స్పాంజీగా, బయట నుంచి క్రిస్పీగా, చాలా యమ్మీగా ఉంటుంది. చాలా హెల్తీ కూడా, బొంబాయి రవ్వే కావడం వలన. అలాగే మనం వెజ్జీస్ కూడా వేస్తాం కాబట్టి ఇంకా హెల్తీ. చిన్నపిల్లలకైనా కూడా ఏం ఆలోచించకుండా పెట్టేయచ్చండి. నేనైతే ఇందులో కాంబినేషన్గా పల్లీ చట్నీ అలాగే టొమాటో చట్నీ అయితే తీసుకున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదండి, మనం ఉప్మా చేసుకుంటాం, ఆ రవ్వనైతే తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్గా అయితే అయిపోవాలండి. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా రవ్వ రవ్వగా లేకుండా ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి, అంతా కింద నుంచి పై వరకు ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా. నెక్స్ట్ అయితే ఈ సైజు ఆలుగడ్డను ఒకటి తీసేసుకోండి. బంగాళదుంప కొంచెం మీడియం సైజులో తీసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇలా కోసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మన బొంబాయి రవ్వ పౌడర్ ఉంది కదా, దాంట్లోకే వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కోర్స్గా మిక్సీ పట్టేద్దాం. ఈ స్టేజ్లో అసలు వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే బంగాళదుంపలు కొంచెం కోర్స్గా బ్లెండ్ అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం కోర్సుగా అయితే నేను బంగాళదుంపలు నలిగేలాగా బ్లెండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ టైం హాఫ్ వాటర్ వేసేసుకొని పట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా సగం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఒక కప్పు సూజీకి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. మీకు డౌట్ రావచ్చు, సాల్ట్ ఎందుకు ఈ స్టేజ్లోనే యాడ్ చేస్తున్నారని. మనం బంగాళదుంప వేసుకున్నాం కాబట్టి బ్యాటర్ త్వరగా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి ముందుగా. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఒక టీ స్పూన్ జీరా, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసేసుకోండి. ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసేసుకోండి. అలాగే కొంచెం క్యారెట్ ముక్కల్ని చిన్నగా తరిగి వేసేసుకుంటున్నాను. మీరు ఏం వెజ్జెస్ తినాలనుకుంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. నేను టమాటా కూడా యాడ్ చేసుకున్నాను, చిన్న టమాటాని. ఇప్పుడు ఈ వెజ్జెస్ అన్నీ బ్యాటర్లో మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి ఈ సోడా ఉప్పు అండి.
ఒక టీ స్పూన్ వంట సోడా వేసేసుకొని గరిటెతోటి ఒకసారి తిప్పేసుకోండి. ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల మనకి బందోసలు అనేవి మంచిగా ప్లఫీగా ఉబ్బుతూ వస్తాయండి. ఇప్పుడు మనకి పోపు పెట్టుకునే కడాయి ఉంటుంది కదండి, అదైతే పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ పోపుల బాండికి మొత్తం ఆయిల్ అయితే ఈ విధంగా పట్టించేయండి. ఇలా పట్టించిన తర్వాత మనకి బ్యాటర్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ 4 గరిటెలు అయితే వేస్తున్నానండి. మీకు ఎంత ప్లఫీగా కావాలనుకుంటున్నారో అన్ని గరిటెలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు పైన మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకోవడం వల్ల మనకి ఆవిరికి లోపల నుంచి మంచిగా మన bun Dosa అయితే ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, మంచిగా అయితే ఒక సైడ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసేసుకుందాము. ఇలా ఫోర్క్ సహాయంతో ఫ్లిప్ చేసుకుంటున్నానండి నేను. ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని రెండో సైడ్ని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాలనిద్దాము. చూస్తున్నారు కదా, మంచిగా అయితే మన bun Dosa రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చండి బందోసని. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా మనం బందోసలు అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత ప్లఫీగా ఎంత సాఫ్ట్గా భలే వచ్చాయి బందోసలు అయితే. నాకైతే మొత్తం నేను చేసుకున్న బ్యాటర్కి 4 బందోసలు అయితే వచ్చాయండి. ఒకటి మా వాళ్ళు తినేశారు, ఇంకా 3 అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంత ప్లఫీగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో బందోసలు అయితే మనవి. లోపల నుంచి స్పాంజీగా చాలా బాగుంటాయండి ఈ బందోసలు. ఒకసారి చేసుకొని తింటే మీరే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటాయి. అలా పల్లి చట్నీలోకి ముంచుకొని తింటుంటే చాలా బాగున్నాయండి. మరి ఈ టేస్టీ బందోసల్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఈ బందోసల రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.